Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక కప్ దాకా సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు వేసుకోండి. అంటే 3 నుంచి 4 ఉల్లిపాయల దాకా పడుతుందండి. దీంట్లోనే పావు కప్ దాకా చిన్నుల్లిపాయలు వేసుకోండి. దీంట్లోనే 3 టేబుల్ స్పూన్ల గొడ్డు కారాన్ని వేసుకోవాలి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పును కూడా దీంట్లో వేసుకోండి, లేకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తని ముద్దలా చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని దీంట్లో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వనిచ్చి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని దీంట్లో వేసేసుకొని అలాగే అరకప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉడికించేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారయ్యాక ఇప్పుడు దీన్నంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి కమ్మని వాసన వస్తుంది ఈ టైంలో. దీంట్లో అర డజన్ కోడిగుడ్లను పగలగొట్టి దీంట్లో వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేసేయండి. ఇలా వదిలేస్తే మనకి చక్కగా కోడిగుడ్డు అనేది ఒక పక్క ఉడికి ఈ విధంగా ఉంటుందండి. దీన్ని ఇంకో పక్కకి టర్న్ చేసేసుకొని వీటిని ఇంకో 10 నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఫైనల్గా దీంట్లో కొద్దిగా కొత్తిమీర చల్లేసేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇందాక యాడ్ చేయలేదండి, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మీరు ముందుగా యాడ్ చేస్తే ఇక్కడ స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని రైస్లో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. నార్మల్గా మనం దీంట్లో ఎక్కువ మసాలాలు వాడలేదండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ రెసిపీ తయారు చేసుకున్నాము. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.